Twenty twenty five I P L R C B versus Delhi మ్యాచ్లో ఆర్సీబీ ఢిల్లీపై ఆరు వికెట్ల తేడాతో మ్యాచ్ను గెలిచి పాయింట్స్ టేబుల్లో టాపర్గా నిలిచింది. మొదట ఆర్సీబీ టాస్ గెలిచి ఫీల్డింగ్ ఎంచుకుంది. దీంతో బ్యాటింగ్కి వచ్చిన ఢిల్లీ ఓపెనర్స్లో అభిషేక్ పోరెల్ ఇరవై ఎనిమిది, డుప్లెసిస్ ఇరవై రెండు పరుగులు చేసి అవుట్ అయ్యారు. అలాగే కరుణ్ నాయర్ నాలుగు, కేఎల్ రాహుల్ నలభై ఒకటి, అక్షర్ పటేల్ పదిహేను, స్టబ్స్ ముప్పై నాలుగు, అశుతోష్ శర్మ రెండు, విప్రాజ్ నిగం పన్నెండు పరుగులు చేసి అవుట్ అయ్యారు. దీంతో ఢిల్లీ ఇరవై ఓవర్లు ముగిసేసరికి ఎనిమిది వికెట్ల నష్టానికి నూట అరవై రెండు పరుగులు చేసింది. ఆర్సీబీ బౌలింగ్లో భువనేశ్వర్ కుమార్ మూడు వికెట్లు, హేజిల్వుడ్ రెండు వికెట్లు, కృణాల్ పాండ్యా, యష్ దయాల్ చెరో వికెట్ తీశారు. నూట అరవై మూడు పరుగుల టార్గెట్ను చేసి చేయడానికి వచ్చిన ఆర్సీబీ ఓపెనర్స్లో జేకబ్ బెతల్ పన్నెండు పరుగులు చేసి అవుట్ అయ్యాడు. తర్వాత వచ్చిన పడికల్ డక్ అవుట్ అయ్యాడు. కెప్టెన్ పతిదార్ ఆరు పరుగులు చేసి అవుట్ అయ్యాడు. నాలుగో వికెట్కు కోహ్లీ, కృణాల్ పాండ్యా కలిసి నూట పంతొమ్మిది పరుగుల పార్ట్నర్షిప్ను నెలకొల్పారు. కోహ్లీ యాభై ఒక్క పరుగులు చేసి అవుట్ అయ్యాడు. టిమ్ డేవిడ్, కృణాల్ పాండ్యా కలిసి మ్యాచ్ను ముగించారు. కృణాల్ పాండ్యా డెబ్బై మూడు పరుగులు చేసి నాట్అవుట్గా నిలిచాడు. అలాగే టిమ్ డేవిడ్ పంతొమ్మిది పరుగులు చేసి నాట్అవుట్గా నిలిచాడు. దీంతో ఆర్సీబీ ఆరు వికెట్ల తేడాతో ఢిల్లీపై ఘన విజయాన్ని సాధించింది. ఢిల్లీ బౌలింగ్లో అక్షర్ పటేల్ రెండు వికెట్లు, చమీరా ఒక వికెట్ తీశాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.